Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన సమస్యలు అధిగమించటానికి దానాలు ఎలా సహకరిస్తాయో, ఏ దానం ఇస్తే ఎలాంటి సమస్యల నుంచి బయటపడచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అందరికీ ఉన్న ప్రధానమైన సమస్య రుణబాధలు. రుణబాధలే, అప్పుల సమస్యలు ఉన్నవాళ్ళు మంగళవారం పూట పూల మొక్కలు దానం ఇస్తే ఆ అప్పుల సమస్యల నుంచి బయటపడచ్చు. పూల మొక్కలు దానం ఇచ్చాక దేవతా వృక్షాలైనటువంటి రావి, మర్రి, వేప ఇలాంటి చెట్లకు ప్రదక్షిణలు చేస్తే అప్పుల సమస్యల నుంచి తొందరగా బయటపడచ్చు. అలాగే ఎవరైనా సరే విద్యలో ఆటంకాలు ఎక్కువగా వస్తూ ఉన్నట్లయితే విద్యార్థులు ఎడ్యుకేషన్లో ఆటంకాలు పోగొట్టుకోవటానికి గురువారం పూట మీ చేత్తో ఆకుకూరలు ఎవరికైనా దానం ఇవ్వాలి. లేదా జామ పళ్ళు మీ చేత్తో దానం ఇస్తే విద్యారంగంలో ఆటంకాల నుంచి తొందరగా బయటపడచ్చు. విద్యలో అద్భుతమైనటువంటి సక్సెస్ సాధించవచ్చు. అలాగే చాలా మందికి ఉన్న ప్రధానమైన సమస్య కుటుంబ కలహాలు. కుటుంబ కలహాలు ఎక్కువగా ఉన్నవాళ్ళు దేవాలయానికి పత్తితో చేసినటువంటి వస్తువులు దానం ఇవ్వాలి. పైడి పత్తితో ఒత్తులు తయారు చేసుకుని ఆ ఒత్తులు దేవాలయంలో దీపం కోసం దేవాలయానికి దానం ఇస్తే కుటుంబ కలహాలన్నీ తగ్గిపోతాయి. ఒకవేళ ఎవరు దేవాలయం వాళ్ళు తీసుకోకపోయినట్లయితే ఎవరైనా ముత్తైదువకి దేవాలయ ప్రాంగణంలో పత్తితో చేసిన ఒత్తులు దానం ఇస్తే కుటుంబ కలహాలన్నీ తగ్గిపోయి కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అలాగే ఎవరికైనా ప్రమోషన్లు తొందరగా రావాలంటే, అధికార పదవులు రావాలంటే, రాజకీయాల పదవులు, ఉద్యోగాల్లో ప్రమోషన్లు, హోదా, గౌరవము ఇవన్నీ లభించాలంటే ఒక వేద పండితుడికి పాదరక్షలు దానం ఇవ్వాలి. బాగా మంచిగా వేదం చదువుకున్న పండితుడికి చెప్పులు, పాదరక్షలు దానం ఇచ్చినట్లయితే పుణ్యతిథుల్లో ప్రమోషన్లు తొందరగా వస్తాయి, అధికార పదవులు తొందరగా వస్తాయి. అలాగే దృష్టి దోషం ఎక్కువగా ఉన్నవాళ్ళు అమావాస్య రోజు బూడిద గుమ్మడికాయ దానం ఇవ్వండి. అమావాస్య బూడిద గుమ్మడికాయ దానం ఇస్తే ఎదుటి వాళ్ళ ఏడుపు, కనుదృష్టి మొత్తం కూడా తొలగింపజేసుకోవచ్చు. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఒక కష్టసాధ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఆకుకూరలు ఎవరికైనా దానం ఇచ్చి వెళ్ళండి. తోటకూర, పాలకూర, బచ్చలి కూర, మెంతి కూర ఇలా ఏవైనా సరే ఆకుకూరలు దానం ఇచ్చి ఒక పని మీద బయటికి వెళ్ళినట్లయితే కార్యజయం కలుగుతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్నట్లయితే దుంపలు దానం ఇవ్వండి. బంగాళదుంపలు, చిలకడ దుంపలు ఇలాంటివి వీలైనప్పుడల్లా దానం ఇస్తూ ఉంటే దీర్ఘకాలంగా వచ్చే అనారోగ్య సమస్యలు, తరచుగా వచ్చే అనారోగ్య సమస్యలు వీటి నుంచి బయటపడచ్చు. పితృదేవతల దోషాలు, పితృదేవతల శాపాలు ఎక్కువగా ఉంటే జలదానం చేయాలి, మంచినీళ్లు దానం ఇవ్వాలి. ప్రత్యేకంగా ఎండాకాలంలో మంచినీళ్లు దానం ఇస్తే పితృదేవతలు ఆనందిస్తారు. పితృదోషాల తీవ్రత, పితృశాపాల తీవ్రత తగ్గిపోతుంది. అలాగే మానసికంగా అశాంతి, ఎప్పుడూ అలజడి, ప్రశాంతత లేకపోవటం, ఈ సమస్య ఉన్నవాళ్ళు వీలైనప్పుడల్లా పంచదార దానం ఇస్తూ ఉండండి. పంచదార దానం ఇస్తే మానసికంగా ప్రశాంతత ఏర్పడుతూ ఉంటుంది. అలాగే ఆధునిక కాలంలో చాలా మందికి ఉన్న సమస్య నిద్ర పట్టకపోవటం.
నిద్ర సరిగా పట్టక ఇబ్బంది పడేవాళ్ళు పాలు వీలైనప్పుడల్లా దానం ఇవ్వండి. అప్పుడు నిద్రలేమి సమస్య నుంచి బయటపడచ్చు. అలాగే బిజినెస్ పెట్టుకున్నాం, సక్సెస్ లేదని భావించే వాళ్ళు బిజినెస్లో సక్సెస్ రావాలన్నా, పోటీ తట్టుకోవాలన్నా, వ్యాపారానికి కస్టమర్లు బాగా రావాలన్నా, వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా మారాలన్నా దేవాలయానికి నూనె దానం ఇవ్వాలి. మీకు దగ్గరలో ఉన్న టెంపుల్లో దీపాలు వెలిగించుకోవటం కోసం నూనె దానం ఇచ్చినట్లయితే బిజినెస్ పరంగా మంచి సక్సెస్ వస్తుంది. అలాగే ఒక కొబ్బరికాయ వీలైనప్పుడు దానం ఇస్తే ఎలాంటి పనిలోనైనా బ్రహ్మాండంగా సక్సెస్ పొందవచ్చు. కాబట్టి దానాలు అనేవి మన కార్యసిద్ధికి, సమస్యల నివారణకి బాగా సహకరిస్తాయి. ప్రత్యేకంగా ఏ దానమైనా రావి చెట్టు కింద ఇస్తే మామూలుగా ఇచ్చే దానం కంటే ఎక్కువ రెట్లు ప్రయోజనం కలుగుతుంది. రావి చెట్టు కింద కానీ దేవాలయ ప్రాంగణంలో కానీ ఇచ్చే దానాలు విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తాయి. మీకు నిత్య జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం వెతుకుతున్నారా? ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి సులభమైన పరిష్కార మార్గాలు తెలియాలంటే Machiraju Bhakti ఛానల్ని చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.